ఒక్కదాని పాట పాడితే భయం ఇట్లా అవుతలేదు కదా.
ఏ భయం ఏం లేదు.
శ్రీకాంత్ అన్నని పిలువమంటే ఫోన్ చేసి పిలుస్తాం మళ్ళీ రమ్మంట.
పిలవండి.
లాస్ట్ ఇంటర్వ్యూ వరకు అని వస్తాడు మళ్ళీ.
<laughs> అన్నకు ఫోన్ చేయండి, అంతలోపు మనం మాట్లాడుకుందాం.
అక్కడ షాక్ శ్రీకాంత్ ఎక్కడున్నాడు చెప్పలే.
<laughs>
యాక్చువల్గా ఎట్లా ఫీల్ అవుతాడు చూద్దాం. అంటే నాగలక్ష్మి చెప్పకుండా ఇంత ఇంటర్వ్యూ కింద అన్నాడు కదా.
<laughs>
బిజీ వస్తున్నట్టుంది,
స్పీకింగ్ టు సమ్వన్.
బాగా బిజీ యాక్టర్ అయిపోయాడు ఇప్పుడు.
Busy singer అన్న.
బిజీ సింగర్ మళ్ళీ యాక్టర్ కూడా.
అవును.
బలగం సినిమా తర్వాత ఇప్పుడు రా ఇంకోటి ఇక అంటే కుటుంబ నేపథ్యం గురించి చెప్పిన మీరు ఎంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలరా? మన జనరల్
అన్నదమ్ములు లేరన్న, ముగ్గురం అక్క చెల్లెళ్ళము, అమ్మ నాన్న.
ముగ్గురు. శ్రీకాంత్ చేస్తాడు, ఒక్క నిమిషం. శ్రీకాంత్ నమస్తే శ్రీకాంత్, నేను బలగం టీవీ ఇంటర్వ్యూలో ఉన్నా.
అన్న నమస్తే. అన్న అవునా?
నాగలక్ష్మి వచ్చింది, ఆమె ఒక్క వాడి నీకు ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తుంది, అంతేనారా?
<laughs> అట్లా కాదు కానీ కొంచెం అన్న తోడుంటే ధైర్యం ఉంటుందని.
మా అన్న రాలేదని మేల్ వాయిస్ కూడా కావాలి. ఇంటర్వ్యూ అయిపోయే వరకు వచ్చి ముఖం అన్న చూపించిపో మాకు జర. వస్తావా?
తప్పకుండా అన్న వస్తానే.
వస్తావా? ఇంతకీ మళ్ళీ అనుకోకుండా అంటే ఎప్పుడు పడితే అప్పుడు పిలిస్తే వస్తావా అనుకుంటావా?
వస్తానే తప్పకుండా. నేను మీకోసం ఎక్కడికైనా వస్తా, ఎప్పుడైనా వస్తా.
వచ్చే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసినాం, ఒక పావు గంట 20 నిమిషాల వరకు వస్తేనన్నా మధ్యలో జాయిన్ అయ్యదు. ఓ 2 పాటలు పాడితే మేము అదృష్టవంతులం ఇక.
ఓకే వస్తా అన్న. Thank you, thank you.
Thank you, thank you Srikanth.
Okay okay.
మీ శ్రీకాంత్ అన్న వస్తుండు, వచ్చేదాకా మనం కంటిన్యూ చేయాలి ఇక.
<laughs> కంటిన్యూ. ఓకే అన్న.
ఇప్పుడు జర ధైర్యం వస్తుంది మనకు, బూస్టింగ్.
ఇప్పుడు కొంచెం <laughs> బ్యాటరీ ఫుల్ అవుతుంది వచ్చినాక.
మళ్ళీ శ్రీకాంత్ బలగం సినిమాలు నటిస్తే నీకు చెప్పలే, చెల్లె నువ్వు రారా నీకు కూడా అవకాశం ఉందని చెప్పిండా?
ఏ చెప్పిండు అన్న, చెప్పిండు చెప్పిండు.
మరి ఎందుకు రాలే?
వేణన్నకు కూడా నన్ను పరిచయం చేసిండు అన్న అన్న.
చేసిండా?
కానీ ఇక సినిమా అంటే ఎట్లుంటుంది అన్న, మనం పాటలు తీసినట్టు కాదు కదా.
అదే అదే
ఇంకట్లా ఒకటి అనుకూలంగా ఉంటుంది, ఒకటి ఉండదు. టైంకి మనము ఉండము, టైంకి వాళ్ళు కూడా మనల్ని తీసుకుంటారు అన్న మాట ఇవ్వగలుగుతారు ఎవరైనా.
ఉండదు.
చెల్లె ఓకేరా చేద్దాము అని చెప్తారు. కానీ ఇక <chuckles> పరిస్థితులు అనుకూలించలే. బాలన్న దయ ఉంటే ఇంకో సినిమాలో కనబడతా.
వేనన్న దయ ఉండాలి ఇప్పుడు అందరికి.
<laughs>
ఇప్పుడు వేనన్ననే మనకు ఏమంటారు, ఒక గాడ్ గిఫ్ట్ లెక్క అయిపోయింది సిరిసిల్లకి.
ఏ ఓకే అన్న. అవునన్న నిజమే.